Tirupati జూలో ఒక వ్యక్తి సింహంతో సెల్ఫీ తీసుకోవడానికి వెళ్ళి సింహం అటాక్ చేయడంతో చనిపోయాడు. ఇంతకీ ఏం జరిగిందా అంటే, శ్రీ వెంకటేశ్వర జూ తిరుపతికి దర్శనం వెళ్ళిన వాళ్ళందరూ చాలా మెజారిటీ మంది ఆ జూకి వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా ట్రైన్ జర్నీలో వెళ్ళిన వాళ్ళు ట్రైన్ ఈవినింగ్ ఉంటుంది కాబట్టి మార్నింగ్ అంతా ఏం చేస్తాం, ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు అన్నప్పుడు అక్కడ జూకి వెళ్ళాలని చాలా మంది చెప్తూ ఉంటారు. మేము కూడా తిరుపతికి వెళ్ళినప్పుడు ఈవినింగ్ ట్రైన్ ఉంది. దీనికి సంబంధించి ఒక ఆటో అతను దగ్గరలో జూ ఉంది, వెళ్తే బాగుంటుంది అని
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
చెప్పినప్పుడు జూకి వెళ్ళడం జరిగింది. అయితే జూలో ఎట్లా ఉంటుందంటే, జూకి వెళ్ళిన తర్వాత లోపలికి ప్రత్యేకంగా బస్సులు ఉంటాయి. ఆ బస్సులు ఓపెన్ జూలోకి తీసుకెళ్తుంటాయి. ఓపెన్ జూలో మనకు సింహాలు, పులులు, అన్ని రకరకాల జంతువులు ఉంటాయి. సో ఓపెన్ జూలోకి తీసుకెళ్లే ముందు అక్కడ ఒక బస్సు ఉంటుంది. ఆ బస్సులో మినిమం ఒక 10 to 15 మెంబర్సే తీసుకెళ్తుంటారు. అలా 5-6 బస్సుల వరకు కూడా ఉంటాయి. సో ఆ బస్సెస్లో మనకి సేఫ్టీ, మొత్తం సేఫ్టీ ఉంటుంది. అంటే బస్సెస్ విండోస్ అద్దాలతో పాటు అద్దాల పైన ఐరన్ వెల్డింగ్ ఉంటుంది మొత్తం. అంటే ఐరన్ కంచె ఐరన్ వెల్డింగ్ తో ఉంటుంది. అంటే ఒక్క జంతువు కూడా లోపలికి రాకుండా ఒక ఫుల్ సేఫ్టీ ఉంటుంది. సో బస్సెస్ లో ప్యాసింజర్స్ ని, విజిటర్స్ ని తీసుకెళ్తూ ఉంటారు. సో వెళ్ళిన తర్వాత మేము కూడా వెళ్ళడం జరిగింది. ఓపెన్ జూలో సింహాలు, ఆ తర్వాత కొంత దూరం వెళ్ళాక పులులు, అలా చాలా గ్యాప్ లో అన్ని యానిమల్స్ ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి ఆపడము, అవి పైకి ఎక్కడం కానీ, సెల్ఫీలు తీసుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో మేము కూడా చాలా ఎక్సైట్మెంట్ గా ఫీల్ అయ్యండి అప్పుడు. సో అట్లా తీసుకెళ్తూ ఉంటారు. సో అలాంటి ప్రత్యేకతలు ఉన్నటువంటి జూ sri venkateswara zoo. Tirupati కొండ నుంచి కొద్ది దూరంలోనే ఆ జూ ఉంటుంది. ఇంకా కొండపై నుంచి కూడా అక్కడికి జంతువులు అన్ని కూడా జూలోకి డైరెక్ట్ గా వస్తుంటాయి అని కూడా అంటారు. సో అలాంటి జూకి ఒక ప్రహ్లాద్ అనే వ్యక్తి వెళ్ళడం జరిగింది. ఇక ప్రహ్లాద్ మందు తాగిండు, మద్యం సేవించిండు అంటారు. సో చనిపోయిన వ్యక్తి తాగిండ లేదైతే మనకి తెలియదు కాబట్టి ఆ వ్యక్తి అయితే ఏ ఇంటెన్షన్లో వెళ్ళాడో మొత్తం ఆ సింహం ఉంటున్నటువంటి ఏరియాలోకి వెళ్ళడం, అక్కడికి వెళ్ళి సెల్ఫీ తీసుకోవాలి అంటే అందరిలో కాకుండా నేను సపరేట్ అన్నట్టు సెల్ఫీ తీసుకోవడానికి ట్రై చేసిండు. సో పోయి పోయి అది డైలాగ్ ఉంటుంది, ఫ్లూట్ జింక ముందు ఊదు సింహం ముందు కాదన్నట్టు. సో ఆ సింహం ఈ వ్యక్తి వెళ్ళి అక్కడ ఫోన్ ఓపెన్ చేసే వరకు సింహం కూర్చొని ఉంది. ఒకసారి ఫోన్ ఓపెన్ చేయగానే సింహం లేచింది. సింహం లేవగానే ఈ ప్రహ్లాద్ అనే వ్యక్తి భయపడిపోయి దగ్గరున్న చెట్టు ఎక్కిండు. సో చెట్టు ఎక్కిన తర్వాత సింహం కింద నుంచి చూస్తుంది, గాండ్రిస్తుంది. సింహం సౌండ్ ఎట్లా ఉంటుంది, ఎప్పుడైనా జూకి వెళ్ళినప్పుడు ఎక్కడో సింహం గాండ్రిస్తే మనకి ఇక్కడ వినిపిస్తుంది, పెద్ద లౌడ్ స్పీకర్లో పెట్టినట్టు. ఆ గర్జనకు భయం వేసింది ఏందో అదుపు తప్పి ఆ చెట్టు పై నుంచి కింద పడ్డాడు. ఇక పడగానే సింహం ఊరుకుంటుందా? మనం బిర్యానీ ప్యాకెట్ ఎలా ఓపెన్ చేస్తామో సింహం ఆ ప్రహ్లాద్ అనే వ్యక్తి షర్టు ప్యాంట్ని లాగేసి ఆ మెడ పట్టుకొని, మెడ భాగం పట్టుకొని ఆ సింహం లోనికి లాక్కెళ్ళిపోయి ముందుగా తల తినేసింది. ఇది చాలా ఒళ్ళు గగ్గురు పుడిచేటువంటి ఘటన అన్నమాట. సో ఆ విధంగా ఆ అబ్బాయిని సింహం చంపడం, తినేయడం కూడా జరిగింది. ముందుగా తల కూడా మొత్తం తినేసింది అంటున్నారు. ఇప్పటికైతే జూ క్లోజ్ చేసినారు, అప్రమత్తమైనారు మొత్తం అధికారులు. అప్పటికే కొంతమంది సెక్యూరిటీ ఆయన ఆపే ప్రయత్నం చేసినప్పటికీ వాళ్ళు చాలా డిస్టెన్స్ లో ఉండే కాబట్టి ఆపలేకపోయారంట. ఇక సింహం ప్రహ్లాద్ అనే వ్యక్తిని చంపడం, ఇక ఆ తర్వాత ప్రస్తుతం అయితే పోలీసులు కేసును దర్యాప్తు చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే జూ అయితే క్లోజ్ చేశారు. ఇది ఒక బాధాకరమైనటువంటి సంఘటన. ఇది ఇలాంటి దుర్ఘటన మళ్ళీ మళ్ళీ జరగకూడదని కోరుకోవాలి. ఎందుకంటే చాలా మంది అబ్బాయిల ఫ్రెండ్స్ తో వెళ్ళినప్పుడు నేను కొంచెం తోపు, నేను కొంచెం ఇది అన్నట్టుగా డిఫరెంట్ గా సెల్ఫీలు తీసుకోవడం, తాము గ్రేట్ అనుకుంటారు కానీ గ్రేట్ అనుకొని పోయి చావు వరకు తెచ్చుకుంటారు. దయచేసి ఇలాంటి ప్లేస్లోకి వెళ్ళినప్పుడు సెల్ఫీలు అవి ఇవి అని చెప్పేసి మనం డిఫరెంట్ గా చేయాలనుకోవడం తప్పు. ఇది ప్రాణాల మీదకి వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.